Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చూశారు కదా థంబ్నెయిల్, ఈ స్నేక్ ప్లాంట్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే కవర్ చేసేటట్టుగా చూద్దాం. మరి ఏ వీడియో చూడకుండా అంత డీటెయిల్గా తెలుసుకుందాం. ఇవన్నీ మా ఇంట్లో ఉండే స్నేక్ ప్లాంట్ వెరైటీస్ అండి. ఇందులో కొన్ని చిన్నవి పెద్దవి ఉన్నవి. ఇవైతే పెద్ద ప్లాంట్స్. ముందుగా వీటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ స్నేక్ ప్లాంట్స్ని మదర్ ఇన్ లా స్టంక్ అని కూడా అంటారు. ఎయిర్ ప్యూరిఫై చేసే మొక్కల్లో ఇది నెంబర్ వన్ మొక్క అని చెప్పొచ్చు. ఇది ఫ్యక్యులెంట్ జాతికి చెందిన మొక్క. రాత్రులు ఎక్కువగా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తూ కార్బన్ని కంట్రోల్ చేస్తుంది. అందుకే ఈ మొక్కని మన బెడ్రూమ్స్లో కూడా హ్యాపీగా పెంచుకోవచ్చని చెప్తుంటారు. చూడండి, ఇలా చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ లీవ్స్తోనే గ్రో అవుతాయి. అప్పుడు మనం సపరేట్ చేసుకోవచ్చు. ఎక్కువగా కెమికల్స్ తయారు చేసే ఇండస్ట్రీల్లో, ఫ్యాక్టరీల్లో ఈ మొక్కల్ని పెంచాలి అని నిపుణులు సజెస్ట్ చేస్తుంటారు. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో వెలువడే నైట్రోజన్, ట్రోలిన్ వంటి చాలా రకాల టాక్సిన్స్ని ఈ మొక్కలు పీల్చుకొని గాలిని శుభ్రపరుస్తాయి. ఇంకా ఈ మొక్కలు వెలుతురు, గాలి ప్రవాహం తక్కువగా ఉండే ఇళ్లలో నాలుగు నుంచి ఆరు మొక్కలు పెంచుకుంటే శ్వాసించే గాలి నాణ్యత ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ మొక్కలు శ్వాస సమస్యలు తెచ్చే గైలిన్, బెంజిన్, ఫార్మల్డిహైడ్ లాంటి వంద రకాల పాయిజన్స్ని కూడా గాలి నుంచి క్లీన్ చేస్తుంది. అంతేకాదు, ఈ మొక్కని బాత్రూంలో ఉంచితే గాలిలో నుండి తేమని కూడా పీల్చుకొని ఆక్సిజన్ మోతాదుని పెంచుతుంది. తక్కువ వెలుతురు ఉన్నా, ఎక్కువసార్లు నీళ్లు పోయకపోయినా మొక్క ఆరోగ్యంగానే ఉంటుంది. నిజానికి ఎక్కువగా వాటరింగ్ చేయడం వల్లనే మొక్క చనిపోతూ ఉంటుంది. ఇంకా మట్టి విషయానికి వస్తే ఎక్కువ సేపు తడిగా ఉండే మట్టి రూట్స్ని బలహీనం చేస్తుంది. ఇంట్లో అయినా బయట అయినా పెట్టుకోగలిగే ఈ మొక్కలు ఇంటి మొత్తంలో ఎనిమిది నుంచి పది మొక్కలు ఉంటే చాలు, ఇంటి వాతావరణమే మారిపోతుంది. చూడటానికి అందంగా ఉండటంతో పాటు హెల్త్కి కూడా ఎంతో మేలు చేస్తుంది. స్నేక్ ప్లాంట్ ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉండాలని కొన్ని మొక్కలను పెంచేవాళ్ళు, అలాగే మొక్కల మీద రీసెర్చ్ చేసే నిపుణులు చెప్తున్నారు. ఇంకెందుకండి ఆలస్యం, ఇన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మీ ఇంట్లో కూడా స్నేక్ ప్లాంట్ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా.
అయితే నెక్స్ట్ మీరు బయటకు వెళ్ళినప్పుడు స్నేక్ ప్లాంట్స్ కొని తెచ్చుకోండి, ఎక్కువ కొనక్కర్లేదండి. చూశారు కదా, నేను ఇలా ఒకటి తీసుకున్నప్పుడు ఇలా అది ఎక్కువ గ్రో అయినప్పుడు కిందన లీవ్స్ ఉంటాయి కదా, అలాంటివి ఒక టూ లీవ్స్ ఇలా వేరే పాట్లో పెట్టినట్టయితే ఒక్క లీఫ్ నుంచి ఇలా టూ త్రీ ప్లాంట్స్ వస్తాయి. ఇలా ఎల్లో షేడ్ పెట్టా కదా, దాని పక్కన ఇటు ఒకటి వచ్చింది, అటువైపు ఇంకోటి వచ్చింది, ఇంకా ఇంకోటి వచ్చింది, కానీ చిన్నది అది ఇంకా గ్రో అవ్వదని నేనే తీసేసాను. ఇలాగ గ్రో చేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఇలా చిన్న పార్ట్స్లోనే గ్రో చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇంకో లీఫ్ పెడితే కూడా బాగా వచ్చింది, కానీ ఎల్లో షేడ్ రావట్లేదు, ఎందుకనో అర్థం కావట్లేదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. నేను పెట్టింది ఎల్లో లీఫ్ అయితే ఇలా గ్రీనే వస్తున్నాయి మొక్కలు. చూడండి ఇక్కడ ఇంకో బేబీ ప్లాంట్ ఉంది చిన్నది, అది గ్రో అవ్వటానికి కూడా సరిగ్గా స్పేస్ లేదు, అందుకని అలాగే ఉండిపోయింది చాలా రోజుల నుంచి. అలాంటివి తీసేయటమే బెటర్, ఉండేవి ఇంకా బాగా గ్రో అవుతాయి కదా. ఈ ఎల్లో షేడ్ దానికి గ్రీన్ కలర్ ప్లాంట్సే వచ్చాయి. ఇంకా కొంచెం పెరిగిన తర్వాత ఏమన్నా షేడ్ అవుతుందేమో చూడాలి, లేదంటే అలాగే గ్రీన్ ఉంటాయో తెలియదు. ఇలా టూ లీవ్స్ టూ పార్ట్స్లో పెట్టాను, వచ్చాయి. ఇది ఇంకోటండి, సేమ్ ఆ టైపే లీఫ్ చూడండి, ఇదిగోండి ఎల్లో కలర్ పెట్టాను, కానీ దీనికైతే ఎల్లో షేడ్ ప్లాంట్సే వచ్చాయి అన్నమాట. ఇటు సైడ్ ఏమో గ్రీన్ ప్లాంట్ వచ్చింది, ఇటు సైడ్ ఏమో ఎల్లో ఉండే ప్లాంట్ వచ్చింది. అలా మనం గ్రో చేసేదాన్ని బట్టి ఎలా వస్తాయో తెలియదు, మరి సాయిల్ చేంజ్ ఉందా లేదంటే మొక్కలే అలా వస్తాయో తెలీదు. కొన్ని అయితే గ్రీన్ షేడ్ వస్తున్నాయి చివర్లో, చివర్లో కొన్ని అయితే టోటల్ గ్రీన్గానే ఉంటున్నాయి ప్లాంట్స్. ఎలా ఉంటే ఏమైందండి, మనకైతే మంచి ఆక్సిజన్ రిలీజ్ చేస్తున్నాయి కదా. మన ఇంట్లో ఉండే ఎయిర్ని ప్యూరిఫై చేసి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచుతాయి, ఎలాంటి టాక్సిన్స్ లేకుండా. చూడండి ఆ లీఫ్తోనే ఇవన్నీ గ్రో అయ్యాయి, అందుకే తమ్నైల్లో కూడా పెట్టాను లీవ్స్తోనే గ్రో చేసుకోవచ్చని. ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీ అలా ఉంటాయండి స్నేక్ ప్లాంట్స్ కూడా. ఇంత హెల్దీగా కూడా ఉండవు కొన్ని కొన్ని నర్సరీల్లో అయితే. కొన్ని కొన్ని నర్సరీల్లో బాగా హెల్దీగా ఒక పార్ట్లోనే టూ త్రీ అలా కూడా ఉంటాయి. మనం తీసుకునేటప్పుడు టూ త్రీ ప్లాంట్స్ ఉండేవి తీసుకుంటే ఇంటికి తెచ్చిన కొన్ని రోజుల తర్వాత అయినా వేరే పార్ట్స్లో కూడా సపరేట్ చేసుకోవచ్చు. అదే సింగిల్ ప్లాంట్ ఉండేవి తెచ్చుకుంటే ఒక్కొక్కసారి అవి స్పాయిల్ అయిపోతాయి కూడా, వాతావరణం చేంజ్ వల్ల అలా కూడా అవుతుంటాయి. అందుకనే మనం తీసుకునేటప్పుడు టూ త్రీ ప్లాంట్స్ ఉండేటట్టు తీసుకోవచ్చు. ఇలా కూడా ఉంటాయి నర్సరీల్లో. లేదంటే ఒక ప్లాంట్ ఉండేది తెచ్చుకున్నా సరే ఆ లాస్ట్లో ఉండే లీఫ్ని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నట్లయితే వేరే పార్ట్లో ఇంకో టూ త్రీ ప్లాంట్స్ వస్తాయి హ్యాపీగా. అలా కూడా గ్రో చేసుకోవచ్చు, ఎలా అయినా చేయొచ్చు. ఇలా ఒక్క ప్లాంట్తో ఇన్ని పార్ట్స్ తయారు చేసుకున్నాను చూడండి, అన్ని పార్ట్స్లో స్నేక్ ప్లాంట్సే. ఇవి మూడు ఒకే వెరైటీ అండి. చూడండి మూడిట్లో త్రీ లీవ్స్తోనే అన్నీ గ్రో అయ్యాయి.
అదే ఇంకా పెద్ద పాట్లో కానీ పెట్టుకున్నట్లయితే మనం ఒక టబ్బు దాని టబ్బులాగా ఉండే పాట్లో ఆ టబ్ అంతా కూడా కవర్ అవుతాయి, చాలా బాగుంటాయి. ఇది ఇంకొంచెం హైట్ గ్రో అవుతుంది అంతేనండి, ఇంకా అంతకన్నా హైట్ గ్రో అవ్వదు. దీని మ్యాక్సిమం హైట్ అంతే. ఇంకా దీనికన్నా చిన్న సైజు ఉంటాయి, ఇంకా దీనికన్నా బాగా హైట్ పెరిగినవి ఉన్నాయి, అవి చూడండి. ఇవైతే మీడియం సైజు వస్తాయి స్నేక్ ప్లాంట్స్. ఇది నెక్స్ట్ వెరైటీ, ఇది స్మాల్ సైజు, ఇది ఇంతే ఉంటుంది. ఇంకా ఇది కూడా లీవ్స్తోనే గ్రో చేశాను చూడండి. ఇదిగోండి లీఫ్కి ఎంత బాగా అటాచ్ అయ్యి వచ్చిందో బేబీ ప్లాంట్. ఇది విడిగా ఒకటి తీసాను. ఏర్లు కూడా ఎంత బాగా వచ్చాయో. నేను ఈ చిన్నది ఇక్కడ తీసుకొచ్చానండి, అందుకే ఫోటో కూడా యాడ్ చేశాను. అక్కడ బాగా ఎక్కువగా ఉన్నాయి, అక్కడ నుంచి ఒక్కటి తీసుకొచ్చుకున్నాను అంతే. ఇలాగ ప్రాపగేట్ చేసుకున్నాను. లీవ్స్ పక్కనే టూ త్రీ ప్లాంట్స్ వచ్చాయండి, కావాలంటే మీరే చూడండి. ఇప్పుడు ఇది తీస్తాను. మనం అప్పుడప్పుడు వాటర్తో ఇలాగ తుడిచినట్లయితే దాని మీద ఉండే డస్ట్ కూడా పోయి మొక్కలు బాగా షైనీగా నీట్గా ఉంటాయి. అలాగే మొక్కల లీవ్స్ కూడా ఫ్రెష్గా అయిపోయి వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఇంకా రీఫ్రెషింగ్గా అనిపిస్తాయి. దీంట్లో అయితే ప్లేస్ సరిపోలేదు, అందుకే కొన్ని సపరేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక్క లీఫ్కే త్రీ అలా వచ్చాయి. ఇవైతే చిన్న మొక్కలు చాలా బాగా వచ్చాయి. ఇంత చిన్న పాట్లో ఇంకా గ్రో అవ్వని తీసేద్దాం అనుకుంటున్నాను. వేరే పార్ట్ని రెడీ చేసి పెట్టాను, అందులోకి సపరేట్ చేస్తే బాగుంటాయి. చూడండి ఈజీగా వచ్చేస్తుంది. సాయిల్ కూడా మనం ఎక్కువ శాండ్ యూస్ చేసినట్లయితే రూట్స్కి ఎలాంటి డ్యామేజ్ అవ్వదు, ఎందుకంటే సాయిల్ చాలా ఫ్రీగా ఉంటుంది కదా శాండ్, అందుకని ఇలా స్నేక్ ప్లాంట్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే తడి ఎక్కువ ఉండేదైతే ఈ రూట్స్ అనేవి కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. ఇలా సపరేట్ చేసుకొని మనం ఎందులోకైతే మార్చుకోవాలనుకుంటున్నామో అందులోకి మార్చుకోవచ్చు. ఇంకోటి కూడా తీసేద్దాం, ఎందుకంటే ఇంకా సరిపోవు. ఇక్కడ చూడండి ఒక బేబీ ప్లాంట్ ఉంది, అది ఉంచేద్దాం. అది గ్రో అవుతుందో లేదో కూడా తెలియదు, ఎందుకంటే పక్క పక్కనే ఉన్నాయి కదా, దాన్ని అలా వదిలేస్తున్నాను. కానీ చూడటానికి క్యూట్గా చాలా బాగుంది. ఈ టూ ప్లాంట్స్ ఒకే సైజులో ఉన్నాయి కదా పక్కనవి, వీటి రెండిట్లో ఒకటి తీసైపోతే అవి రెండు గ్రో అవ్వవు అనమాట. అందుకని ఆ టూ ప్లాంట్స్లో ఒకటి తీస్తాను ఇప్పుడు. సాయిల్ అట్లా ఉంది కాబట్టి ఈజీగా వచ్చేస్తున్నాయి. అది వాటరింగ్ చేసున్న చేస్తున్నప్పుడే తీసేయాలి, చేస్తున్నాం కాబట్టి ఈజీగా వస్తాయి. లేదంటే రూట్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి మొక్క ఒక్కటే వస్తుంది. అప్పుడు మనం వేరే పాట్లో పెట్టుకున్న అది కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నీట్గా వాటరింగ్ చేసి ఓ ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేస్తే అదంతా అబ్జర్వ్ చేసుకొని కొంచెం సాయిల్ అంతా లూజ్ అవుతుంది, అప్పుడు తీయాలి.
మనం తీసేటప్పుడు ఒకసారి లాగేయకూడదు, అది ఈజీగా వస్తున్నా సరే అటు ఇటు కదిలించామంటే రూట్స్ ఎలాంటి డ్యామేజ్ లేకుండా నీట్గా వచ్చేస్తాయి. మనం వేరే పాట్లో పెట్టుకున్న హ్యాపీగా గ్రో అవుతాయి, అవి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. చూడండి ఎంత బాగా వచ్చిందో, లీవ్స్ కూడా ఎంత చక్కగా ఎంత బాగుంది. ఈ వెరైటీ అయితే చాలా బాగుంటుంది. మనం బెడ్రూమ్స్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇంకా హ్యాంగ్ చేసుకోవచ్చు. హ్యాంగ్ చేసుకుంటే కూడా ఎలా ఉంటాయో చూపిస్తాను. చాలా ఫ్రెష్గా చాలా బాగుంది ప్లాంట్. ఇంకా ఎక్కువ రోజులు ఉంచామంటే మటుకు అందులో గ్రో అవ్వదు, అందుకని సపరేట్ చేశాను. ఇంకా చిన్న పాట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇంకొన్ని రోజులు ఈ పాట్లోనే గ్రో చేసుకోవచ్చు, ఇంకా అంత పెద్దగా ఏం అవ్వలేదు కాబట్టి. కొన్ని రోజుల తర్వాత కూడా ఇంక ఈ ప్లాంట్ పాట్లో అయితే ఉంచకూడదు, వేరే పాట్లోకి చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చిన్నగానే ఉంది కదా, వేరే పాట్లోకి చేంజ్ చేసుకోవాలి. అందులో నుంచి తీసిన లీఫేనండి ఇది. ఫస్ట్ అందులో ఉంచాను, సేమ్ ఇప్పుడు ఇంతకుముందు ఒక లీఫ్ తీసాను కదా, అలాగే లీఫ్ సపరేట్ చేసి ఇందులో పెడితే ఇలా కొంచెం పెద్దగా గ్రో అయింది. లేదంటే ఇంతకుముందు ఎలా అయితే తీసామో మనం చిన్న బేబీ ప్లాంట్ టూ ఉన్నాయి కదా అని సపరేట్ చేసాం కదా, అలాంటిదే సేమ్ ఇదిగోండి ఇలాంటిదే అలా తీసి పక్కన పెడితే అలాగా గ్రో అయిందనమాట. సేమ్ ఇలాగే ఉందండి అప్పుడు తీసినప్పుడు ఒక లీఫ్కి ఒక ప్లాంట్ ఉంది. అలా ఉన్నప్పుడే పక్కన తీసి పెడితే ఇప్పుడు అంత బాగా గ్రో అయింది. హ్యాపీగా ఎక్కడైనా మనం టీపాయ్ మీద ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ చిన్న పాట్లో ఇవి రెండు పెడతాను. ఎప్పుడైనా మనం ప్లాంట్స్ని చేంజ్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న పార్ట్సే ప్రిఫరెన్స్ ఇవ్వాలండి. ఎందుకంటే మనం పెద్ద పార్ట్స్లో పెట్టేస్తే ఎక్కువ వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ ఉండటం వల్ల మొక్కలకి డ్యామేజ్ అవుతుంది. కొంచెం చిన్న పార్ట్స్లో పెట్టుకున్నట్లయితే ఆ మొక్కలు కూడా చిన్నవి కాబట్టి వాటికి సరిపోతుంది. ఆ సాయిల్ కానీ వాటర్ కానీ అన్నీ హెల్తీగా గ్రో అవుతాయి. కొంచెం పెద్ద అయిన తర్వాత ఎలాగో మనకు తెలిసిపోతుంది కదా వీటిని రీపాట్ చేయాలని, అలాంటప్పుడు చేంజ్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా నీట్గా మొత్తం సెట్ చేశాను. వాటర్ ఇంకా అలా ఉంటే సరిపోతుంది, నిండుగా వేయక్కర్లేదు. ఇప్పుడు వాటర్ మాయిశ్చర్ అలా ఉంది కదా, అదొక ఫైవ్ డేస్ వరకు ఇంక దానికి ఎలాంటి వాటర్ ఏం అవసరం లేదు, పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక ఫైవ్ డేస్ తర్వాత బాగా డ్రై అయితే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. వాటర్ అసలు ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. మనం ఎక్కడికైనా ఊర్లు వెళ్ళాలన్నా ఇలాంటి ప్లాంట్స్ ఉంటే మనకు అసలు ఇబ్బందే ఉండదు, వాడిపోతాయి పాడైపోతాయి అని. ఆ స్మాల్ వెరైటీ అయిపోయింది కదా, ఇంక ఇవి పెద్ద ప్లాంట్స్ అండి. చూసారు అప్పుడు దాంట్లో టూ ఏ ఉన్నాయి స్టార్టింగ్ పెట్టినప్పుడు, ఇప్పుడు ఫైవ్ ప్లాంట్స్ అయిపోయాయి అవే. ఇదైతే సేమ్ అంత హైటే పెరిగే దాంట్లో ఎల్లో షేడ్ అండి, అదేమో గ్రీను ఇదేమో ఎల్లో.
ఈ ఎల్లో మా ఫ్రెండ్ ఇచ్చారండి. వాళ్ళ ఇంట్లో సేమ్ ఇప్పుడు మన దగ్గర గ్రీన్ దాంట్లో ఎన్నైతే ఎక్కువగా ఉన్నాయో వాళ్ళ ఇంట్లో అలాగే ఎక్కువ ఎల్లో ప్లాంట్స్ ఉంటే ఒకటి ఇచ్చారు. తెచ్చినప్పటి నుంచి దాంట్లోనే ఉంచాను. అది ఇంకా కదిలించకుండా ఉంటే పక్కన ప్లాంట్స్ వస్తాయి. మనం ఎప్పుడైతే అస్తమానం వేరే కుండీ వేరే కుండీ అలా చేంజ్ చేస్తున్నా సరే ఇంకా వేరేవి మొక్కలు రావు, అదొక్కటే ఉండిపోద్ది అలాగా. ఇది ఇంకా హెల్తీగా ఉంది కాబట్టి ఇంకా పక్కన మొక్కలు వచ్చే టైం వచ్చింది దీనికి, ఇంకా వస్తాయి పక్కన. వచ్చినప్పుడు మీకు వీడియో షేర్ చేస్తాను. ఎల్లో ప్లాంట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఇంతకుముందు చూసారు కదా, ఫోటో పెట్టాను. టూవే ఉన్నాయి స్టార్టింగ్లో, బెడ్రూమ్లో ఉంచేదాన్ని అలాగా. ఇందులోనే ఫైవ్ ప్లాంట్స్ అయిపోయాయి ఇప్పుడు. దీన్ని ఇంకా పెద్ద దాంట్లోకి పాట్లోకి చేంజ్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే బాగా పెద్దదైంది కదా. కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు మొక్కకి, అందుకే అలా ఉంచేసాను. మ్యాక్సిమం ఇంకా వన్ మంత్ టూ మంత్స్లో అలాగా వేరే పాట్లోకి చేంజ్ చేయాలి. చాలా హెల్తీగా గ్రో అవుతున్నాయి కదండి. మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ అలాంటివి ఏమి ఉండవండి, వాటర్ ఇస్తే సరిపోతుంది. మనం ఎక్కడికైనా బయటకు వెళ్తున్నాము కానీ మొక్కలు పెంచుకోవాలా, ఎవరికి చెప్తాము నీళ్ళు వేయమని, అలాంటి వాళ్ళు కూడా ఈ మొక్కలను పెంచుకోవచ్చు. ఎందుకంటే ఒక three days five days water అయిపోయినా ఏమీ కాదు, అలాగే ఉంటాయి. వచ్చిన తర్వాత కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. ఆ చిన్న దాంట్లో ఎంత బాగా వచ్చాయో కదా. ఇవిగోండి మధ్యలో టూ ప్లాంట్స్ ఉంటే చివరి నుంచి మొక్కలు బయటకు వచ్చాయి అన్నమాట. ఇవి టూ ఇటు సైడ్ వచ్చాయి, ఇవి టూ ఒకసారి వచ్చాయి, అటు సైడ్ మళ్ళీ ఇంకోటి వచ్చింది. మొత్తం త్రీ ప్లాంట్స్ వచ్చాయి. టూ ఉన్నప్పుడు త్రీ ప్లాంట్స్ ఎక్స్ట్రా వచ్చాయి. మొత్తం ఈ చిన్న దాంట్లోనే ఫైవ్ ప్లాంట్స్ ఉన్నాయి. లోపల నుంచి అదిగోండి అలాగా న్యూ లీవ్స్ వస్తున్నాయి. మనం వాటర్ వేసేటప్పుడు కొంచెం అందులో లోపల అట్లా వేయకుండా పక్కన వేసుకుంటే సరిపోతుంది. ఒక్కోసారి కిందకు వచ్చేస్తే, లేదంటే అక్కడే ఉండిపోయాయంటే మటుకు లీఫ్ కొంచెం కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని పక్కన చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఎక్కువ రోజులు అయిపోతే మటుకు అక్కడక్కడ డాట్స్ వచ్చాయి కదండి, అలా వస్తాయి. అవి కూడా ఎందుకు వచ్చాయంటే మనం ఎక్కువ కేర్ తీసుకోకపోతేనే వస్తాయండి. మనం ఎంత బాగా కేర్ తీసుకున్నా మరీ అస్తమానం చూడలేం కదా, అలాంటప్పుడే వస్తాయి. అవి ఏంటంటే మనం వాటర్తో అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉంటే అవి కూడా రావన్నమాట, ఇంకా హెల్తీగా ఉంటాయి. ఇంకెప్పుడు ఎక్కడ స్ప్రే చేస్తాంలే అప్పుడప్పుడు అనుకుంటే ఇంకొంచెం అలాంటివి వదిలేయాల్సిందే, ఇంకా మచ్చలు అలా వస్తాయి అంతే. ఎప్పుడు వాటర్ స్ప్రే చేసామంటే లీవ్స్ బాగా అబ్జర్వ్ చేసుకొని ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఫ్రెష్గా గ్రో అవుతాయి. ఇది ఫస్ట్ ఫస్ట్ దీంట్లో ఒక్కటే ఉండేది, ఇంకోటి వచ్చింది. ఇలా చివర్లు ఇలా మనం ఏదన్నా కట్ చేసినప్పుడు కానీ ఇరిగిపోయినప్పుడు కానీ అలా అవుతుంది కదా, దాన్ని కూడా మళ్ళీ ఒకసారి కట్ చేసుకుంటే బాగుంటుంది.
ఇలా ఒక్క ప్లాంట్తోనే ఇంకా ఇందులో కూడా ఇంకా వస్తాయండి మొక్కలు పెరిగే కొంది పక్కన బోల్డ్ వస్తుంటాయి. మనం దాన్ని సపరేట్ చేసుకుంటూ ఎవరికన్నా మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళు బాగున్నాయని అలా అడిగినప్పుడు వాళ్ళ దగ్గర లేని వెరైటీ కూడా ఇవ్వచ్చు. చూడండి, ఇది కూడా దాని నుంచి వచ్చింది అని అనుకుంటున్నాను నేను. ఈ మొక్క అయితే గుర్తులేదండి నాకు. ఇలాగే ఎప్పుడు మొక్కల గురించి చేస్తూ ఉంటాం కదా, ఇది అసలు ఏ మొక్కదో కూడా అర్థం కావట్లేదు. అంటే ఏ ప్లాంట్ది ఇప్పుడు ఇంతకుముందు చూసిందా లేకపోతే ఎల్లోదా ఏం అర్థం కావట్లేదండి అసలు. మీకేమనిపిస్తుంది రెడ్ కలర్ దాంట్లో ఉండే ప్లాంట్ ఏ ప్లాంట్ది అనిపిస్తుంది? నాకైతే బ్లాక్ దాంట్లోదే అనిపిస్తుంది, ఎందుకంటే నాకే గుర్తులేదులేండి, కొంచెం కామెడీగా ఉంది. ఇలా ఎప్పుడు ఏమన్నా వచ్చినప్పుడు ఇందులో సరిపోదులని పక్కన అలా చేంజ్ చేస్తుంటాం కదా, అలా ఏదో కూడా గుర్తులేదన్నమాట. నేనైతే అదే అనుకుంటున్నానులేండి. మీకు ఒకవేళ వేరే ప్లాంట్ అనిపిస్తే కామెంట్ చేయండి. ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి మా ఇంట్లో అయితే. మీ ఇంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు ఒకసారి కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలుస్తుంది కదా. ఈ త్రీ ప్లాంట్స్ కొంచెం హైట్గా పెరుగుతాయండి. ఇంకా అన్నీ కొంచెం స్మాల్ వెరైటీ, మీడియం వెరైటీ అలాంటివి ఉన్నాయి. ఇలా కిందన పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఒక స్టూల్ దా స్టూల్ దాంట్లో దాని మీద కూడా పెట్టుకోవచ్చు, స్టూల్ మీద. ఇలా స్టూల్ మీద ఇంకా ఎక్కువ స్పేస్ ఉన్నట్లయితే ఇంకా టూ త్రీ ప్లాంట్స్ కూడా పెట్టుకొని ఒక పక్కన పెట్టేస్తే కదిలించకుండా హ్యాపీగా గ్రో అవుతాయి. మరి మనం మొక్కలు ఎక్కువ చివర్ల నల్లగా అయిపోతున్నాయి, మొక్కలు షేడెడ్ అయిపోతున్నాయి, బాగా డాట్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి, ఫ్రెష్గా లేవనుకున్నప్పుడు వాటరింగ్ చేసి అప్పుడప్పుడు బయట ఉంచినట్లయితే కొంచెం అవి సన్లైట్కి కూడా ఎక్స్పోజ్ అయ్యి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. అస్తమానం లోపలే ఉన్నా కూడా ఆ లోపల ఉండే వేడికి కూడా అట్లా అయిపోతుంటాయి. చూడండి, చిన్న ప్లాంట్ని ఇక్కడ అరేంజ్ చేశాను. అంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా, ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది, ఎంత సైజు ఉంటాయి అనేది. ఇలా మనం డెకరేటివ్ పీసెస్ పెట్టుకునే దగ్గర కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వాటర్ కూడా తక్కువ వేస్తాం కాబట్టి కిందకు కూడా రాదు. ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు, మనకుండే వీలుని పట్టండి. ఇలా గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు. ఇలా గుమ్మం దగ్గర ఎందుకంటే ఈ మొక్కల్లో ఉండే స్పెషాలిటీ ఏంటంటే మనం ఎక్కడి నుంచన్నా బయట నుంచి వస్తున్న అలాంటప్పుడు కూడా నెగిటివిటీని అంతా అబ్జర్వ్ చేసుకుంటాయంట, అలా కూడా అంటారండి.
ఇలా కానీ మనం హ్యాంగ్ చేసుకున్నట్లయితే ఇంటి ముందు ఎలాంటి దుష్ప్రభావం కూడా ఉండదని అంటారు. అందుకని అక్కడ హ్యాంగ్ చేశాను. అలాగే చూడటానికి కూడా చాలా బాగుంది కదా. ఇదొకటి మెయిన్ గేట్ దగ్గర కూడా హ్యాంగ్ చేశాను. అంతేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపిస్తుందండి ఈ వీడియో? నాకైతే స్నేక్ ప్లాంట్ గురించి మొత్తం కవర్ చేశానని అనిపిస్తుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే please do share this video. Watch more videos and subscribe. Thank you for watching.